గొర్రెల కాపరులు యేసును ఆరాధించారు. ఎందుకు గొర్రెల కాపరులు ఆరాధించారు అంటే, వారు ఏదైతే విన్నారో దూత ద్వారా విన్నదాన్ని బట్టి అలానే చూచిన దాన్ని బట్టి ప్రభును ఆరాధించారు. ఆరాధన అంటే ఇది వ్యక్తిగతమైనది. మనం ఏమి మన చెవులతో విన్నామో, ఏమి మన కళ్ళతో చూచామో, ఎవరో చెప్పింది కాదు. చూడండి, బిర్యానీ గురించి చెప్పారు, చాలా రుచిగా ఉంటుంది. అయితే ఎంతసేపు వింటే ఏమొస్తుంది? ఎప్పుడు మనకు దాని మజా వస్తుందంటే తిన్నప్పుడు వస్తుంది. అలానే యేసును గురించి చాలా విని ఉండొచ్చు. యేసును గురించి వినడము ఆరాధన కాదు, యేసును గురించి తెలుసుకోవడం ఆరాధన కాదు. ఎన్నో సంవత్సరాలు ఎన్నో మెసేజ్లు విని ఉండొచ్చు, కానీ విన్న వాటిని బట్టి మాత్రమే కాదు, విన్నదాన్ని కలరు చూచారు. ఈ ఉదయకాల సమయంలో యేసును విన్నావు, ఆయన చూచావు, ఆయన అనుభవించావు. అనుభవం నువ్వు కలిగి ఉంటే ఆ యొక్క గొర్రెల కాపరులు ఎలా ఆరాధించారో నీవు నేను ప్రభును ఆరాధిస్తాం.